నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రామ్ సేవా సమితి ఫౌండర్ మరియు చైర్మన్ విజయ్ కుమార్ అగర్వాల్ ఆధ్వర్యంలో ఒక సంవత్సరం నుంచి దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ ఎదుట రోజు వంద మంది నుండి రెండు వందల మంది వరకు అల్పాహారం అంటే టిఫిన్ ఇడ్లీ, వడ, పూరి, లడ్డు, పులిహోర పలహారాలను నిరుపేదలకు, బాటసారులకు, అభాగ్యులకు వారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతుంది.
ఏ బాలరాజ్, నేను కర్మన్ఘాట్లో ఉంటాను. ఈ రామ్ సేవా సమితి విజయ్ అగర్వాల్ అత అనే అతను పన్నెండు ఆరు రెండు వేల ఇరవై మూడు రోజున ప్రారంభించడమైంది. ఇక్కడ ప్రతిరోజు వంద మందికి ఉచితంగా మార్నింగ్ సెవెన్ కరెక్ట్ షార్ప్ సెవెన్కు టిఫిన్ పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఒక సంవత్సరం జరిగింది. ఈ సంవత్సరంలో చాలా సమృద్ధిగా ఒక్కరోజు కూడా వర్షం వచ్చినా ఎండ వచ్చినా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమం జరిగింది. దీంట్లో సేవ చేయడానికి కనీసం ఒక పది మంది ప్రతినిత్యం రావడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం చూసి ఎంతోమంది దాతలు మా యొక్క జన్మదినం ఉంది, మా జన్మదినానికి మీరు ఇక్కడ టిఫిన్ పెట్టండి అని వాళ్ళు డబ్బులు ధన రూపేణా ఇవ్వడం జరిగింది. విజయ్ అగర్వాల్ గారు వారు ప్రారంభించిన రోజు ఇక్కడ ఒక ఒక వెహికల్ పైన కనీసం నేను ఒక ఇరవై మందికి భోజనం పెట్టలేనా, నేను ఒక్కరిని వీధ చేయలేనా అని అతను మంచిర్యాలలో జన్మించి ఆ మంచిర్యాలలో జన్మించి ఇక్కడ వ్యాపార నిమిత్తం హైదరాబాద్ వచ్చి ఇక్కడ సెటిల్ అయిన తర్వాత ఈ కార్యక్రమం నేను చేయాలని రిటైర్మెంట్ తర్వాత ఒక మంచి కార్యక్రమాన్ని ఆయన నిర్వర్తించడానికి ఆయన సంకల్పం, ఆ సంకల్పానికి భగవంతుడు తోడయి ఈ కార్యక్రమానికి మాలాంటి వ్యక్తులు ఎంతోమంది నేనున్నాను అని వచ్చి ఈ విధంగా ఈ కార్యక్రమం సద్వినియోగం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంకా నిరంతరాయం అందరూ మనము మన జీవితకాలం జరగాలని ప్రతి ప్రతి ఒక్క వ్యక్తి ఈ కార్యక్రమాన్ని మీరు కూడా ఎవరైనా సరే ఇక్కడ పాల్గొని మీ జన్మదినము ఎక్కడో కాదు, కేకులు కాదు కట్ చేసేది, ఇక్కడ పది మందికి మనం అన్నదానం చేస్తే ఎంతో పుణ్యం ఉంటుంది. ఆ విధంగా మంచి ఆలోచనతోని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్.
రామ్ సేవా సమితి ద్వారా టీవీ ఎన్టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
జై శ్రీరామ్. విజయ్ అగర్వాల్, ఉండేది మలక్పేట్ల. ఈ రామ్ సేవా సమితి స్టార్ట్ చేయడానికి ఉద్దేశం ఒకటే ఉంది, గరీబులకు మార్నింగ్ టిఫిన్ ఇవ్వాలి, వాళ్ళకు స్తోమత లేదు టిఫిన్ చేసేది, వాళ్ళు తినేది పన్నెండు గంటలకు ఒకసారి, మార్నింగ్ నుంచి బుక్ అవుతుంది బస్ స్టాండ్లా గుడి దగ్గర రోడ్ మీద పండే వాళ్ళకు అల్పాహారం ఇవ్వాలని నా ఉద్దేశంతో ఈ రామ్ సేవా సమితి మేము స్టార్ట్ చేశాము. వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. అన్ని అందరి సహయోగంతో ఈ రామ్ సేవా సమితి ఒక సంవత్సరం చాలా బ్రహ్మాండమైన సేవ చేసేసి ఫర్దర్ కూడా మూవ్ అవుతున్నాం. మీ అందరి కోఆపరేషన్ కావాలని చెప్తున్నాం. మా బాబరా సాబు, ఉమేష్ అగర్వాల్, రాజ్ కుమార్, మన సురేష్ కుమార్ సురేష్ కుమార్, మన సివి రావు సాబు, ఇంకా మన సుభాష్ కుమార్, జ్ఞానేశ్వర్ గారు అందరి సహయోగంతో వన్ ఇయర్ మాది కంప్లీట్ అయింది.
టివి రావు, టివి రావు, టివి రావు.
ఫర్దర్ భగవంతుని ఆశీర్వాదం నుంచి ఈ ప్రాజెక్ట్ కంపల్సరీ కంప్లీట్ కావాలని మేము అనుకుంటున్నాం. ధన్యవాదాలు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తిరుపతి రెడ్డి, మాది సూర్యాపేట జిల్లా కోదాడ మండలం. నేను ఇక్కడ పిఎంఆర్లో పనిచేస్తాను. నేను వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. మాకు విజయ.
బ్రదర్, నేను జ్ఞానేశ్వరరావు బోస్పల్లి. నేను ఈ ప్రోగ్రాం రెగ్యులర్గా చూస్తూ విజయ్ గారిని కలవడం జరిగింది. విజయ్ అగర్వాల్ సార్ నాకు గత ఓ పదేళ్ళ ఫ్రెండ్షిప్ అయినప్పటికీ నాకు ఇది తెలియదు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత నా వంతు సాయంగా నేను కొంత ఏమన్నా చేయాలనే ఉద్దేశంతో విజయ్ అగర్వాల్ తోటి కలిసి ఈ కార్యక్రమం ఎవ్రీ డే ఎవ్రీ డే పేద వాళ్ళ కోసము ఫుడ్ పెడుతున్నాము. అది ఇక్కడ టిఫిన్స్ ఇస్తున్నాము. పీవీఆర్ దగ్గర మంచినీళ్ళు, బటర్ మిల్క్, ఫ్రూట్స్ పంచాము. ఇప్పుడు భోజనాలు కూడా పెడుతున్నాం మధ్యాహ్నం. ఈ రకంగా మాకు ఒక గోశాల ఉంది. గోశాలలో ఎవ్రీ సండే ఆవులకు మేత పెడుతున్నాము. ఇదంతా కూడా విజయాన్ని నాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటూ నా ఫ్రెండ్స్ అందరికీ నేను తెలియజేస్తూ అందరినీ ఇక్కడ తీసుకురావాలనే ప్రయత్నం చేస్తూ జై శ్రీరామ్.
పేరు సురేష్ కుమార్, నేను ఉండేది దిల్సుఖ్ నగర్. వన్ ఇయర్ నుంచి ప్రోగ్రామ్కి అటెండ్ అవుతున్నాను.
నేను ఉండేది చంపాపేట. సంవత్సరం నుంచి రోజు ఇక్కడ మార్నింగ్ టిఫిన్
రాజు, నేను ఏటీఎంలో పనిచేస్తాను. నేను సైదాబాద్లో ఉంటా. గత సంవత్సరం నుంచి నేను ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాను. Thank you.
सुभाष अग्रवाल है साहब, मैं मलकपेट से आता हूँ डेली। तीन सौ तीन सौ पैंसठ दिन हो गया। हम हम लोग को बहुत अच्छा लगता है करने में।
తెలియచేయడం ఏమనగా, రామసేవా సమితిని కోఆపరేట్ చేస్తూ మీ అందరి సహకారాలు అందిస్తారని ఆశిస్తూ మేము రేపు పదిహేడు పద్దెనిమిదో తారీఖు రోజు పీవీఆర్ మలక్పేట్ పీవీఆర్ దగ్గర మంచి ప్రోగ్రామ్ చేస్తున్నాం. మధ్యాహ్నం ఉంటుంది. ఆ ప్రోగ్రాంకు లెవెన్ టు టూ వరకు ఉంటుంది. అందరూ వచ్చి భోజన ఫలాలు తీసుకోగలరని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై
బ్యానర్ వస్తే బాగుండేనా అటు మాత్రం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.